Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీ ప్రచారానికి ఇలా చెక్ పెట్టేసిన జగన్. ఏపీలో వైసీపీ అధినేత ys jagan అధికారం కోల్పోయినా, కేవలం 11 మంది ఎమ్మెల్యేలతో విపక్షంలో ఉన్న, విపక్ష నేత హోదా లేకపోయినా ఆయన పేరు నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉంది. తాజాగా ఈ నెల 27న జగన్ తిరుపతికి వెళుతున్నారని, ఆయన అక్కడ ఈసారి డిక్లరేషన్ ఇచ్చి తీరాల్సిందేనని అధికార టీడీపీ ఓ ప్రచారం చేస్తోంది. సీఎంగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డుపెట్టుకుని డిక్లరేషన్ ఇవ్వకుండానే ఆయన తిరుమల శ్రీవారి దర్శనాలు చేసుకున్నారనే విషయాన్ని ప్రచారంలోకి తెచ్చింది. అయితే ఇదంతా ఒట్టి ప్రచారమేనని, జగన్ అసలు తిరుపతికే వెళ్లడం లేదని తాజాగా వైసీపీ అధికార ప్రతినిధి bhumana karunakar reddy క్లారిటీ ఇచ్చేశారు. ఇదంతా టీడీపీ ఫేక్ ప్రచారమేనని ఆయన తేల్చేశారు. దీంతో అప్పటి వరకు టీడీపీ నేతలు చేసిన విమర్శలు, వ్యాఖ్యలంతా ఒట్టివేనని తేలిపోయింది. అయితే టీడీపీ ఇంత వ్యూహాత్మకంగా చేసిన ప్రచారానికి కౌంటర్ ఇవ్వాలని అనుకున్నారో ఏమో, ys jagan ఎట్టి పరిస్థితుల్లోనూ గణపతి పూజలో పాల్గొనాలని నిర్ణయించారు. విజయవాడలోని రాణిగారి తోట ప్రాంతంలో ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం వద్దకు వెళ్లి పూజ నిర్వహించాలని ys jagan భావించారు. అయితే నగరంలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తోంది. దీంతో జగన్ నగరంలోకి వెళ్లి గణేష్ పూజలో పాల్గొనే పరిస్థితి లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో పరిస్థితిని గ్రహించిన జగన్ తాడేపల్లిలో తన ఇంటిలోనే గణేష్ పూజకు ఏర్పాట్లు చేయించారు. అక్కడే ఆయన గణేష్ పూజ చేశారు. దీంతో జగన్ పంతం నెగ్గినట్లయింది. తిరుమల డిక్లరేషన్ పేరుతో టీడీపీ మొదలుపెట్టిన ప్రచారం సద్దుమణిగిన జగన్ చివరి నిమిషంలో ప్లాన్ మార్చుకున్నారనే మరో ప్రచారం చక్కర్లు కొడుతోంది. ఇలాంటి సమయంలో ఇంటిలోనే వినాయక చవితి సందర్భంగా గణేష్ పూజ నిర్వహించడం ద్వారా జగన్ ఆ ప్రచారాలకు కౌంటర్ ఇచ్చారనే చర్చ జరుగుతోంది. జగన్ గణేష్ పూజ నిర్వహించడంతో అప్పటి వరకు ఆయనపై వచ్చిన విమర్శలకు చెక్ పడినట్లయింది. ఈ నెలలో ఆగస్టు 15 వేడుకలలో పాల్గొనకుండా దూరంగా ఉన్న జగన్ ఈసారి అలాంటి పొరపాట్లకు తావివ్వకుండా గణేష్ పూజలో పాల్గొనడంతో వైసీపీ అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.